హాయ్ అండి అందరికీ. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో అయితే చేపల పులుసు అండి. ఇదిగోండి చేపల ముక్కలు అయితే ఇలాగ మార్కెట్లోనే చేయించుకొచ్చేసారు. ఇవి నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. చేపల కూరలోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకున్నదైతే బాగుంటుందని చెప్పి నేనైతే ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇదిగోండి ఇలా మెత్తగా పేస్ట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే చేపల కూర కోసమని విడిగా దాకోటి తీసుకున్నానండి. ఇలాగ వెడల్పుగా ఉండేదైతే ముక్కలు పాడవకుండా ఉంటాయని దానిలో ముందుగా స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ అది వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా సన్నగా తరుగుంచేసుకుని అవి అయితే వేసేసుకున్నానండి. ఈ వెయ్యి వేగేలోపు ముందుగా కొంచెం లైట్గా గోరువెచ్చని నీళ్ళలో చింతపండు అయితే నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇలా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ లోపు ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదండి. ఇందులో టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా ప్రిపేర్ చేసుకున్నది వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలండి. ఈ లోపుగా ముందు ముక్కలకి ఉప్పు, కారం, పసుపు అవి పట్టించేసుకొని ఉంచుకుంటానండి. ఇదిగోండి ఇలా వేసేసిన తర్వాత మొత్తం అన్నీ మిక్స్ చేసుకొని ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా పక్కన పెట్టేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. అందుకని ఇలా ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. చూడండి ఇలా కలిపేసుకోవాలి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ఆ ముక్కలు ఉన్నది ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి మగ్గిపోయినాయి. ఇలా ముక్కలు పెట్టేసుకుంటే ఒక టెన్ మినిట్స్ అలా ఉంచుకున్న తర్వాత మళ్ళీ ఇంకో వైపుకి అయితే తిప్పుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే ఇంకో వైపుకి అయితే తిప్పేసుకుందామండి. ఫస్ట్ టైం ఇప్పుడు ఒక్కసారి గరిటె పెట్టాలండి, మళ్ళీ తర్వాత అయితే గరిటె పెట్టకూడదనమాట, ముక్కలు పాడైపోతాయి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒకసారి ఇలా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత చింతపండు పులుసు అయితే పోసేసుకోవాలండి. మ్యాక్సిమం కర్రీ అయిపోయినట్టే. ఇదిగోండి ఇలా పులుసు పోసేసుకున్న తర్వాత
ఇలా పోసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆ పులుసును అన్నది ఇలా ఉడకనిస్తే స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. లాస్ట్లో వచ్చేసి ఇంకా ఉప్పు కారం చూసుకున్న తర్వాత ఇలా కొత్తిమీర అయితే పైన చల్లేసుకుంటే యమ్మీ యమ్మీ ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, బాయ్ బాయ్.